Reshmi గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు కాకరకాయలు స్టార్ట్ అయినాయి, చూద్దాం. అదిగోండి చిన్న కాకరకాయలు. అదిగోండి అక్కడ కూడా పైన ఒక చిన్న కుండీలో ఉంది. అలాగే ఇక్కడ కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి చూడండి. అదిగోండి ఈ పచ్చిమిర్చి మొక్కకి మనం ఆకు కట్ చేస్తూ ఉండాలి, చాలా బాగా వస్తాయి. ఇలా వచ్చిన ఆకులన్నీ ఇలా తీసేసినామంటే మనకి ఎక్కువ కాపు వస్తాయి మిర్చిలో. ఇలా తీసేసుకుంటూ ఉండాలి. ఎక్కువ కాపు కాయలు రావాలంటే ఆకు ఎక్కువ ఉంచకుండా ఇలా తీసినామంటే బాగా వస్తాయి. పెద్ద పెద్దగా ఉన్న ఆకులన్నీ ఇలా తీసేసుకోవాలి. అప్పుడు మిర్చి బాగా వస్తుంది మనకి, పూత మిర్చి బాగా వస్తుంది. ఇంకా కొన్ని చోట్ల అయితే పూత ఉంది చూడండి. ఇందులోనే తులసి మొక్క కూడా ఉంది. ఇదిగోండి పువ్వులు, ఇంకా మిర్చీలు చిన్న చిన్న ఉన్నాయి. ఇలా పచ్చిమిర్చి. ఇక్కడైతే ఇంకా బచ్చలాకు బాగా ఫ్రెష్ ఉంది. ఇది మనం పప్పు చేసుకునేటప్పుడు కావాలనుకున్నప్పుడు తీసుకుందాం. చూడండి మనీ ప్లాంట్ లాగానే ఇది ఒకటి మొక్క వేసుకున్నామంటే మనకి ఆరోగ్యానికి మంచి, ఆకు పప్పులో వేసుకోవడానికి బాగుంటుంది ఆకుకూర. ఇంకా ఇక్కడైతే మల్బరీ ఫ్రూట్స్ మనం కట్ చేసినాం కాబట్టి కొమ్మలు బాగా వస్తున్నాయి. ఇదిగోండి మనం ఇచ్చే పోషకాలని బట్టే ఇవి కూడా సైజ్ బాగా వస్తాయి కాయలు.
అదిగోండి, మనం ఎంత బాగా కట్ చేసినామంటే, ఆకులు తీసేసినామంటే అంత బాగా కాపు వస్తుంది మల్బెర్రీ ఫ్రూట్స్. ఇదిగోండి, ఇంకా చాలా ఉన్నాయి, వస్తూనే ఉంటాయి, మనం తీసుకుంటూనే ఉంటాము. ఇంకా ఇక్కడైతే మనకి చిక్కుడుకాయలు బాగున్నాయి. ఇదిగోండి, సాధ్యమైనంత వరకు చేతులతోనే తుంచుకోవడానికి ప్రయత్నించాలి మనం, కత్తెరలు పెట్టి కట్ చేసే బదులు. ఇవి ఎండిపోయినాయి, మనం సీడ్స్కైనా ఉంచుకోవచ్చు, లేకపోతే గిన నానబెట్టి కూడా వండుకోవచ్చు. ఇదిగోండి, గట్టిగా ఉన్నాయి. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది. పక్షులకి నీళ్ళు ఎప్పుడు ఉండేటట్లు చూసుకోవాలి. పాపం పక్షులు డైలీ నీళ్ళు పెడుతూ ఉంటాం కాబట్టి మనం వస్తూ ఉంటాయి. ఎక్కడ నీళ్ళు అనుకూలంగా ఉంటే అక్కడ తాగిపోతాయి కాబట్టి మనం వాటి కోసం నీళ్ళు ఉండేటట్లు చూసుకోవాలి. ఇవే మన తోటలకి బాగా మంచిగా పాలినేషన్ చేస్తాయి. దొండకాయ ఫ్లవర్ విచ్చుకుంటుంది, దానిమ్మ మొక్కలోనే ఉంది ఇది. ఇక్కడైతే ఇంకా వంకాయ పూత రెడీగా ఉంది. పుదీనా మొన్న తీసుకొని వెళ్ళాను. చామదుంపలు చూడండి, ఒకటికి ఒకటి ఎలా వస్తున్నాయో. ఇక్కడ కూడా పచ్చిమిర్చి మొక్కలు ఇలా తీసేసినామంటే బాగా వస్తాయి. కొమ్మలు కొమ్మలు వచ్చి మనకి ఎక్కువ చెట్టు బాగా పెద్దగా అయ్యి వస్తాయి. ఇక్కడ ఈ చిక్కుడుకాయలు కూడా, అనప చిక్కుడుకాయలు కూడా రెడీ అవుతున్నాయి. ఈ విత్తనాలు రెడీ కావాలి మనకి. ఇక్కడ చూడండి, జామ మొక్కకి నిన్న ఒక ఫ్లవర్ వచ్చింది, ఈరోజు ఒక ఫ్లవర్ పూసింది. జామకాయ ఫ్లవర్ ఎంత బాగుందో చూడండి. ఇక్కడ కూడా రెండు పిందెలు ఉన్నాయి, అవి ఎప్పుడు విచ్చుతాయో. అదిగోండి, ఇక్కడ కొమ్మతో వచ్చినదే, దానికి మళ్ళీ ఫ్రూట్స్ కూడా రెడీ అవుతున్నాయి, మల్బెర్రీ ఫ్రూట్స్. జామకాయలు కూడా మనం తీసుకోవాలి కొంచెం దూరగా అయినాక. టమాటా మొక్కలు చూడండి, మనం మన ఇంతకుముందు నాటినవి పెద్దగా అయిపోతున్నాయి. చింత చిగురు ఈరోజు రేపు తీసుకుందాం అనే లోపల అవి ముదిరిపోయినాయి. కొద్దిగా అయితే వస్తుంది ఇప్పుడు మనకి. ఫస్ట్ అయితే మనం చిక్కుడుకాయలన్నీ హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎలా చేసినాయో. అదిగోండి, కుండి కూడా దుబ్బేసి వెళ్ళిపోయినాయి. బాగా వచ్చిన కొత్తిమీరని కూడా ఎలా చేసినాయి చూడండి. ఇదే పని మన పరిస్థితి. చూడండి ఎంత పెద్ద పెద్ద గుంతలు పెట్టినాయో. ఇక చిక్కుడుకాయలు చాలా ఉన్నాయి. మొత్తం మనం ఒక అర కేజీ ముక్కాలు కేజీ వస్తాయేమో. చూడండి ఎంత బాగున్నాయో. వీడియో మధ్యలో ఆడ స్టాప్ అయిపోతుందో తెలియదు. చిక్కుడుకాయలు అయితే చాలా ఉన్నాయి. ఇదిగోండి మొత్తం అస్సలు చిక్కుడు చెట్లు వేసుకున్నారంటే చిక్కుడు చెట్లు ఎవ్వరికి డిసప్పాయింట్ అనేది ఉండదు. ఎవ్వరు వేసుకున్నా అని చిక్కుడుకాయలు మటుకు ఖచ్చితంగా వస్తాయి. ఇదిగోండి మంచిగా గెలలు గెలలు వస్తూనే ఉన్నాయి. అన్నీ తీసేస్తున్నాను, కొన్ని కర్రీకి సరిపోతాయని.
కొన్ని ఇలా రానప్పుడు అయితే మనం కత్తెర ఇప్పుడు వాడాల్సి వస్తుంది ఇంకా. అదిగోండి, ఇవి కొంచెం ఇంకా పెద్దగా అవుతాయి, వీటిని వదిలేద్దాం, ఇంకోసారికి వస్తాయి. అదిగోండి, దాక్కుంటే ఇవి ఎక్కువ. ఇవి ఇంకా కొంచెం పెద్దగా అవుతాయి. టమాటా మొక్క పడిపోతుంది, కట్టాలి దీనికి ఏదైనా సపోర్ట్ ఇస్తే బాగుంటుంది. ఇంకా పసుపు అయితే అసలు తీయనిక కుదరడమే లేదు, అలాగనే వదిలేసినాను. ఇలా వచ్చిన ఆకుల్ని తీసేసుకుంటూ ఉండాలి మనం. వీటి పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. ఏం మొక్కనో ఇది వచ్చింది. ఏదో చూద్దాంలే అని అలానే వదిలేసినాను తీయకుండా. ఎంత బాగా వచ్చినాయో చూడండి. అక్కడ చూడండి చిక్కుడుకాయలు ఎన్ని ఉన్నాయో. మెల్లగా తీసుకోవాలి ఇవి. చలికాలం అయిపోతుంది కాబట్టి ఇంకా ఒకసారి వస్తాయో ఏమో తెలియదు. అదిగోండి, అదిగోండి చిక్కుడుకాయలు, పచ్చిమిర్చి. ఇవాళ మన హార్వెస్ట్ ఇంకా చాలా ఉన్నాయి. మనకి ఎన్ని కావాలో అని తీసుకోవచ్చు. ఓకే, అన్నీ తెంపేసి అవసరమైనవి అవసరమైనవి తీసుకుందాం. చూడండి ఎలా గొయ్యిలు గొయ్యిలు చేసినాయో. అదిగోండి ఈ పంది.